ఈరోజు అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి పదిహేనవ వర్ధంతిని, అలాగే మాజీ మంత్రివర్యులు చెరుకు ముత్యం రెడ్డి గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ఆ మహానేతల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రజా సంక్షేమం కోసం, పేదల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి ఆ పథకం ద్వారా చదువుకున్న విద్యార్థులు నేడు ఉన్నత స్థానాలలో ఉన్నారని తెలుపుతున్నాం. పేదలకు కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పేసి రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి పేదలకు కూడా కార్పొరేట్ వైద్యం అందించిన ఘనత రాజశేఖర్ రెడ్డి గారిది. అలాగే వన్ జీరో ఎయిట్, అలాగే రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చిన ఘనత రాజశేఖర్ రెడ్డి గారిది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మాజీ ముఖ్యమంత్రి చేసిన పనులు ఈ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదల ప్రజల పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు రాజశేఖర రెడ్డి అని తెలుపుతా ఉన్నాం. అలాగే మాజీ మంత్రివర్యులు దుబ్బాక శాసనసభ్యులుగా పనిచేసిన మన ప్రియతమ నాయకుడు చెరుకు ముత్యం రెడ్డి గారు ఈ దుబ్బాక నియోజకవర్గాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని రంగాలలో అభివృద్ధిగా నిలిపిన ఘనత ఒక ముత్యం రెడ్డి గారికే దక్కుతుందని చెప్తా ఉన్నాం. ముత్యం రెడ్డి గారి ముందు చూపుతో ఈ రోజు రైతుల కోసం గుడవెల్లి వాగు పైన చెక్ డ్యాములు నిర్మించి ఇవాళ చెక్ డ్యాముల లోపల నీటి నిల్వ ఉండ.